రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరులోని జమున సినిమా థియేటర్లో యాత్ర 2 మూవీని వీక్షించారు. సినిమా వీక్షించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సినిమా ఒక బయోపిక్ లాగా కాకుండా వాస్తవానికి దగ్గరగా ఉందన్నారు. జగన్ గురించి సినిమాలో 10% మాత్రమే చూశామని తెలిపారు. జగన్ జీవితానికి ఒక పార్ట్ సరిపోదన్నారు. 2019 ఎన్నికల్లో పటిష్టమైన నాయకత్వ లక్షణాలు కలిగిన వ్యక్తిగా రుజువు చేసుకోగలిగారని పేర్కొన్నారు. ఆ ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించారని తెలిపారు. సన్నివేశాలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట మండల ప్రజాప్రతినిధులు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయికి ఎదగడానికి ఎంత కష్టపడ్డాడో మనం చూసాం. 2014లో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆయన చేసినటువంటి పనులు, విధానాలని అనేక వరకు ప్రజల్లోకి తీసుకువెళ్ళగలిగిన రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగు వేసిన 2014 ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయాడు. 2019 దగ్గరకు వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డతో పాటు ఒక పటిష్టమైనటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా తనను తాను రుజువు చేసుకోగలిగాడు. కాబట్టి ఎక్కడ కనీ విని ఎరిగినటువంటి రీతిలో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో 2019లో విజయం సాధించాడు. విజయం సాధించినప్పటి నుంచి ఆయన నాయకత్వ లక్షణాలు మరింతగా పదును పెట్టుకోవడం జరిగింది. ప్రజల గురించి ఆలోచన చేయడం, అన్నిత్యం ప్రజలకు సంబంధించి ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం, వీటన్నిటిలో వాస్తవమైనటువంటి సంఘటన 2014లో ప్రత్యక్ష సాక్షిగా నేను ఒకటిని. అందరం వెళ్ళి 1 లక్ష రుణమాఫీ చేస్తే మనం బయటపడతాం, చంద్రబాబు నాయుడు రుణమాఫీ అంటున్నారు, రైతులు ఆశపడుతున్నారు అంటే ఆ రోజు ఆయన జోష్యం చెప్పినట్టు చెప్పాడు, చంద్రబాబు నాయుడు రైతులను మోసం చేస్తున్నాడు రుణమాఫీ పేరుతో, కాబట్టి రుణమాఫీ చంద్రబాబు నాయుడు చేయలేడు, చెయ్యలేనటువంటి పనిని మీద వేసుకుని చేస్తానని చెప్పి మాట ఇచ్చి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేయడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ రుణమాఫీకే ప్రజలు ఏదన్నా ప్రలోభపడి ఓట్లు వేస్తే అది నా కర్మ అనైనా అనుకుంటాను తప్ప ఓటమి అని భావించను. అందుకని మరలా దానికి సంబంధించి ఏ రోజు ఓడిపోతాను అంటే ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేకపోతే నా ఓటమి కింద లెక్క తప్ప ఈరోజు ఏదన్నా ఇటువంటి ప్రలోభాలకు లొంగి ఓడిపోయినంత మాత్రాన దాని గురించి భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఆయన మొండిగా మాట్లాడాడు. ఆ రోజు అనుకున్నటువంటి మాట ప్రకారమే కొంతమంది ప్రలోభాలకు గురైనా సరే ఆయన ఎక్కడా అటువంటి వాటికి విధానాలకు స్వస్తి పలికి ఇవ్వాలి అనుకున్నదే చెప్దాం, చెప్పింది చేసేటువంటి విధంగా చర్యలు తీసుకుందామని చెప్పి 2014లో ఆ హామీని ఇవ్వకుండా అధికారానికి దూరం కావడానికి సిద్ధపడ్డటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదే పందాల తర్వాత ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాయి. విధానం మరలా 2024లో విజయదుందుభి ఉపయోగించి మరలా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేటువంటి దాన్ని కూడా మరలా చిత్రాలు చిత్రాలుగా తీసి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక డాక్యుమెంట్ లాగా, ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లాగా భావితరాలకు కూడా స్ఫూర్తిని కలిగించేటువంటి విధంగా ఈరోజు ఎవరైనా వర్ధమాన రాజకీయ నాయకులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలనేటువంటి విధంగా ఆయన పరిపాలన తీరు కానీ, ఆయన ప్రవర్తన కానీ ఈరోజు మన అందరికీ ఆదర్శవంతమైనటువంటిది. కాబట్టి సినిమాలో చూసినటువంటి చాలా వరకు సన్నివేశాలు వాస్తవానికి దగ్గరగా ఈరోజు మనందరం ఏదైతే ప్రజలు అనుకున్నారో అనేక కోణాల్లో ఆయన్ని చూపించడం జరిగింది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఇది బయోపిక్గా కాకుండా వాస్తవాలు, జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో జరిగినటువంటి అనేక వాస్తవాలు, కఠోరమైనటువంటి నిజాలు, ఏ విధంగా ఆయన్ని అణచివేతకు గురి చేయాలనేటువంటి అందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నాలు, వీటిల్ని కొంతమేర మనం చూడగలిగాం. వాస్తవాలు ఇంకా కూడా దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్నారు. ఏది ఏమైనా ఈరోజు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈ థియేటర్లో ఈ సినిమా చూసే అవకాశం కల్పించినటువంటి యాజమాన్యం సోదరుడు సునీల్కి, సిబ్బందికి, మా అందరి తరఫున, నా తరఫున, ఈరోజు వీక్షించినటువంటి ప్రతి ఒక్కరి తరఫున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.